తెల్లవారుజాము చలి వాన తడితో పాటు కిటికీల సందుల నుండి లోపలికి చొచ్చుకొస్తోంది. సింధు తలనొప్పి భారంతో దుప్పటిని ముఖం మీదికి లాక్కుంది. నుదిటిపై ఏదో చల్లని బరువు. అది బరువైన సుత్తిలా ఆమె నుదిటిపై నెమ్మదిగా తాళం వేస్తోంది. కొద్దిగా జ్వరం. ముందు గొంతు బొంగురుపోయింది. నిన్న రాత్రి నుండి మొదలైన అడపాదడపా దగ్గువల్ల నిద్ర సరిగ్గా పట్టలేదు. బయట వాన సన్నని దారంలా కురుస్తూనే ఉంది. గది నిశ్శబ్దంలో ఆ చలి భరించలేనంతగా ఉంది. వంటగదిలో గిన్నెల చప్పుళ్లు స్పష్టంగా వినిపిస్తున్నాయి. స్టీల్ గ్లాస్ బోర్లించడం, స్టవ్ మండించడం. గిరీష్ లేచుంటాడు. ఆమె లేవడానికి ప్రయత్నించింది. కాని గది మొత్తం తిరుగుతున్నట్లు అనిపించింది. కళ్ళు తెరవలేకపోయింది. గిరీష్! గొంతు బొంగురుపోయినా సన్నని స్వరంతో పిలిచింది. సమాధానం లేదు. వంటగదిలోంచి శబ్దాలు మాత్రమే. కాసేపటికి గది తలుపు సగం తెరుచుకుంది. గిరీష్ తొందరగా లోపలికొచ్చాడు. అతని జుట్టు చెదిరిపోయి ఉంది. దిండు మరకలు ఇంకా చెంపలమీద పోలేదు. పాత రంగు వెలిసిన టీషర్ట్పై నిన్నటి పని దుమ్ము సన్నగా అంటుకుని ఉంది. గదిలో సిమెంటు వాసన వ్యాపించింది. అతని చూపు గదిలో అటూ ఇటూ తిరిగింది. బల్లమీదికి, అల్మారా వైపు. ఆమెని గమనించనేలేదు. అమ్మ మందులు ఎక్కడ పెట్టావ్? నిన్న తెచ్చిన స్ట్రిప్ కనబడట్లేదు. ఆ బీపీ గోళీలు. అతని స్వరంలో అసహనం. సింధు దుప్పట్లోంచి ముఖం మాత్రం బయటపెట్టింది. ఆమె కళ్ళు మండుతున్నట్లున్నాయి. ఆ అద్దం దగ్గర బల్లమీద చూడు. ఆమె స్వరం నీరసంగా వచ్చింది. నాకు లేవడానికి ఓపిక లేదు. జ్వరం ఎక్కువగా ఉంది. గిరీష్ బల్లమీద వెతుకుతూనే మందు దొరికింది అన్నాడు. ఆమె వైపు తిరగకుండానే, అమ్మకు టీ ఇచ్చి వస్తా. నేను షాపుకు త్వరగా వెళ్ళాలి. ఈరోజు కొత్త స్టాక్ వస్తుంది. అతను బయటకు వెళ్ళిపోయాడు. తలుపు పూర్తిగా వెయ్యకుండా సగం తెరిచే ఉంచి వెళ్ళిపోయాడు. ఆ సందులోంచి చల్లటి గాలి గదిలోకి పాకింది. సింధు కళ్ళు చెమ్మగిల్లాయి. ఒక్క మాట, ఎలా ఉంది అని ఒక్క మాట అడగాల్సింది. లేదా కనీసం ఒక గ్లాస్ వేడినీళ్లైనా ఈ గదిలోకి తీసుకురావచ్చు. ఏదీ వద్దు. కనీసం తిరిగి చూసి ఉండాల్సింది. ఆమె భుజం వాల్చి గోడపై ఉన్న తేమ మరకల వైపు చూస్తూ పడుకుంది. ఇంటి పనులు, పిల్లల స్కూల్ విషయాలు, వీటన్నిటికీ తోడు జ్ఞాపకశక్తి కోల్పోతున్న అత్తగారు శారదమ్మ. వీటన్నిటి మధ్య తనకోసం కొంచెం శ్రద్ధ, ఒక ఆప్యాయత పలకరింపు ఆమె ఆశించింది. కాని గిరీష్కు ఎప్పుడూ అమ్మ పనే ముఖ్యం. తానీ ఇంట్లో ఒక యంత్రాన్ని మాత్రమే.
పెళ్లికి ముందు తను కాలేజీ లైబ్రరీలో పనిచేసేది. పుస్తకాల నిశ్శబ్దపు ప్రపంచం. ఇప్పుడామె ప్రపంచం ఈ వంటగది, బట్టలు ఉతికే బండా, మందుల వాసనకే పరిమితమైపోయింది. ఆమె ఫోను తీసి చూసింది. వాట్సాప్లో స్నేహితురాలు మీరా స్టేటస్ మెరుస్తోంది. వాళ్ల భర్త చేసిన బ్రేక్ఫాస్ట్ ఫోటో. ఒక మసాలా ఆమ్లెట్, చక్కగా పేర్చిన దోసలు. Sunday special, hubby made, feeling loved. Sindhu పెదవులు వంకర తిరిగాయి. ఇక్కడ జ్వరంతో ఒళ్ళు మండుతుంటే బయటికి రావటం లేదు. వీళ్లకు మాత్రం దేవుడు ఎలా ఇస్తాడో. ఈ జన్మలో ఇక్కడున్న మనిషి నుండి ఒక్క కప్పు టీ కూడా రాదు. ప్రేమను వ్యక్తపరచడం తెలియని ఒక మొరటు మనిషి. కాని వాళ్ళు ఎప్పుడూ ఇలా లేరు. ప్రేమించుకున్న రోజుల్లో ఎంతగా మాట్లాడేవాడు. అతని నవ్వు, శ్రద్ధ అవన్నీ ఎక్కడికి పోయాయి? లేక అదంతా కేవలం నటనా? ఆమె ఫోనుని మంచం మీదకు విసిరేసింది. జ్ఞాపకాలకు 4 ఏళ్ల గతం ఉంది. గిరీష్ తండ్రి చనిపోయిన 6 నెలల తర్వాత ఒక ఆదివారం, వాళ్ల పాత పెంకుటిల్లు పంచుకునే రోజు. దుమ్ముపట్టిన గదులు, ఊడిపోతున్న కిటికీలు, గబ్బిలాలు వాసన ఉన్న ఆ పెద్ద ఇల్లు. గిరీష్ తండ్రి వాడిన పాత చాప కుర్చీపై దుమ్ము పేరుకుపోయుంది. గోడపై వేళ్లాడుతున్న క్యాలెండర్ చనిపోయిన నెలలోనే నిశ్చలమై ఆగిపోయింది.
అప్పటికి శారదమ్మగారికి జ్ఞాపకశక్తి తగ్గడం అప్పుడే మొదలయింది. ఆమె భర్త ఫోటో ముందు మౌనంగా కూర్చున్నారు. మధ్య మధ్యలో ఎవరితోనూ అన్నట్లు నవ్వుతున్నారు. మళ్ళీ ఏడుస్తున్నారు. గిరీష్ అన్నయ్యలు, బ్యాంకులో పనిచేసే ముకుంద్, వ్యాపారం చేసే ప్రసాద్ లెక్కలు వేస్తున్నారు. వాళ్ల భార్యలు నగరంలో జీవించే గర్వంతో గది మూలల నుండి సింధుని దొంగచూపులు చూస్తున్నారు. ఈ పాడుబడిన ఇల్లు మనకెవ్వరికీ వద్దు, అమ్మేద్దాం. వచ్చిన డబ్బు మూడు భాగాలు చేసుకుందాం అన్నాడు ప్రసాద్. మరి అమ్మా? ముకుంద్ అడిగాడు. అతని స్వరంలో ఏమాత్రం ఆసక్తిలేదు. అమ్మను చూసుకోవడం నిజం చెప్పాలంటే నీవల్లే అవుతుంది గిరీష్. నీ షాపు దగ్గరే కదా. నీ భార్య సింధు కూడా ఇంట్లోనే ఉంటుంది కదా. మా జీవితాలు దూరంగా ఉన్నాయి. మా భార్యలకు ఉద్యోగాలు, పిల్లల చదువులు. ముకుందు భార్య సుమ జోక్యం చేసుకుంది. అవును, అమ్మను చూసుకోవడానికి సింధుకే వీలవుతుంది. ఆమె బయట పనులకు వెళ్లడం లేదు కదా. మాకు సెలవులు దొరకడమే కష్టం. చాలా తెలివిగా వాళ్ళు అమ్మ బాధ్యతను, ఆ పాత ఇంటిని గిరీష్ నెత్తిన కట్టారు. సింధు ముఖం కోపంతో ఎర్రబడింది. గిరీష్ చేతిని గిల్లింది. ఏమీ మాట్లాడకండి. అన్నీ విని ఊరుకోవద్దు. మన పిల్లల గురించైనా ఆలోచించండి, నెమ్మదిగా అంది. కాని గిరీష్ ప్రశాంతంగా ఉన్నాడు.
అతను తన సోదరులవైపు చూసి నవ్వి, మీరు ఇల్లు స్థలం తీసుకోండి, నాకు అమ్మని ఇస్తే చాలు. ఆ ఇల్లూ వద్దు, డబ్బూ వద్దు. అమ్మను నేను చూసుకుంటాను. ఆ ప్రకటనతో వాళ్ల ముఖాల్లో కనిపించిన ఉపశమనాన్ని సింధు గమనించింది. ప్రసాద్ ముకుంద్ వైపు చూసి కన్నుగీటాడు. వాళ్లకు కావాల్సింది కూడా అదే. అది కాదు గిరీష్, అమ్మను నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి ఈ ఇల్లు నువ్వే తీసుకో. మాకు దీనిపై ఆసక్తి లేదు, ముకుంద్ ఉదారంగా అన్నాడు. గిరీష్ మళ్లీ నవ్వాడు. మీరు నాకు అమ్మనిచ్చారు కదా, అది చాలు. ఆ రాత్రి ఆ దుమ్ము పట్టిన ఇంట్లోకి మారినప్పుడు సింధు ఆగ్రహం అంతా బయటపెట్టుంది. మనిషి అయితే ఇంత అమాయకంగా ఉండకూడదు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు. ఆ అమ్మను ఈ నరకాన్ని మన నెత్తిన కట్టారు. మీ అన్నయ్యలు నగరంలో హాయిగా ఉంటారు. మనమిక్కడ మగ్గిపోతాం. గిరీష్ ఆమె భుజంపై చెయ్యివేశాడు. పద సింధూ, అమ్మే కదా, మనల్ని పెంచింది కదా. ఆ నవ్వు, ఆ ప్రశాంతత అప్పుడు సింధుకు అర్థం కాలేదు. తన భర్త ఒక అమాయకుడని, వెర్రివాడని ఆమె లోలోపల శపించింది. ఏళ్లు గడిచాక ఆ ఇల్లు మరింత శిథిలావస్థకు చేరింది. ఈ వర్షాకాలంలో పైకప్పు కారడం మొదలైంది. హాల్లోని ఒక మూలలో పెట్టిన బకెట్లో నీటి చుక్కలు పడే శబ్దం టిప్ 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 అని రాత్రులను భయానకంగా మార్చింది. ఆ శబ్దం సింధు గుండెల్లో పడుతున్నట్లుంది. వంటగది ఒకవైపు గోడకు తేమ పట్టి నల్లటి బూజు పట్టింది. ఆ వాసన పిన్నల గదిలోకి కూడా వస్తుంది. మీరు కొంచెం ఆ మేస్త్రిని పిలిచి తీసుకురండి, పోయినవారం వస్తానన్నాడు కదా అంటూ రాత్రి భోజనం వడ్డిస్తూ గిరీష్తో అంది సింధు. గిరీష్ షాపు లెక్కల పుస్తకం తిరగేస్తున్నాడు. ఎర్ర సిరాతో రాసిన లెక్కలు ఆ పేజీ నిండా ఉన్నాయి. అమ్మ మందులు అనే కాలంలో ఖర్చు పెరుగుతూనే ఉంది. పిలుస్తాను సింధూ, కొంచెం డబ్బు సర్దుబాటు కావాలి. ఈ నెల అమ్మ మందులకే చాలా ఖర్చయింది. ఎలా సర్దుబాటవుతుంది? వచ్చేదంతా మీ అమ్మ మందులకే హాస్పిటల్కే సరిపోతోంది. ఈ పాడుబడిన ఇంట్లో అడుగుపెట్టి నాకు ఏం సుఖం దొరికింది? ప్రశాంతత లేదు. పాలవాడికి డబ్బులివ్వలేదు. పిల్లల ఫీజులు కట్టాలి. గిరీష్ ఏమీ మాట్లాడకుండా ఆమె వైపు చూశాడు. ఆ చూపు ఆమెను మరింత రెచ్చగొట్టింది. అతని కళ్లల్లో నీరసం తప్ప మరేమీ లేదు. నన్నేలా చూస్తారు? నేను చెప్పిందాంట్లో తప్పేముంది? నా వల్ల కావడం లేదు.
అతను పుస్తకం మూశాడు. నేనొక దారి ఆలోచిస్తున్నాను. ఏం దారి? నా మెడలో ఉన్న ఏమైనా తాకట్టు పెడతారా? ఆమె వెటకారంగా అంది. గిరీష్ ఏమీ మాట్లాడలేదు. నెమ్మదిగా అన్నాడు. పదలే, అన్నీ సర్దుకుంటాయి. నేను రేపు మేస్త్రికి మళ్ళీ ఫోన్ చేస్తా. ఆ జవాబు ఆమెను మరింత రెచ్చగొట్టింది. మంటలో నూనె పోసినట్లయింది. ఏ భావమూ లేని, దేనికీ పరిష్కారం చూడని ఈ మనిషిని ఆమె ద్వేషించింది. ఎప్పుడూ ఇదే మాట, అన్నీ సర్దుకుంటాయి. ఎలా సర్దుకుంటాయి? ఈ ఇల్లు మన నెత్తినపడి మనం చచ్చాక? ఆమె గిన్నెలను విసిరికొట్టినట్లు కడగడం మొదలుపెట్టింది.
శారదమ్మగారి మతిమరుపు అంటే అల్జీమర్స్ పెరుగుతోంది. వారు కొన్నిసార్లు సింధును గుర్తుపట్టరు. సొంత కొడుకునే చూసి మీరు ఎవరు అని అడుగుతారు. కొన్నిసార్లు చనిపోయిన భర్త కోసం రాత్రిపూట లేచి తిరుగుతారు. ఒకరోజు సింధు బట్టలు ఆరేస్తుండగా వంటగదిలో గ్యాస్ లీకవుతున్న వాసన. పరుగెత్తుకెళ్ళి చూస్తే శారదమ్మ గ్యాస్ ఆన్ చేసి లైటర్ వెలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. Click, click, click. అత్తయ్య, ఏం చేస్తున్నారు? సింధు గట్టిగా అరిచింది. ఆమె పరుగెత్తుకెళ్ళి అత్తయ్య చేతిలోంచి లైటర్ లాక్కుంది. నేను టీ పెడుతున్నా, గిరీష్కు షాప్కి టైమవుతోంది కదా, ఆమె అమాయకంగా అంది. సింధుకు కోపం, భయం, దుఃఖం అన్నీ ఒకేసారి వచ్చాయి. వెంటనే సిలిండర్ ఆఫ్ చేసి కిటికీలన్నీ తెరిచింది. అందర్నీ చంపేస్తారా? ఎందుకిలా చేస్తున్నారు? శబ్దానికి గిరీష్ పరిగెత్తుకొచ్చాడు. అతను అమ్మను దగ్గరకు తీసుకుని గదిలోకి తీసుకెళ్లాడు. పదలేదమ్మా, నన్ను పిలిస్తే నేను చేసిస్తా కదా. నువ్వు గ్యాస్ వెలిగించవద్దమ్మా, సరేనా? అతను ఒక చిన్న పిల్లతో చెప్పినట్లు చెప్పారు. అమ్మను గదిలో కూర్చోబెట్టి అతను తిరిగి వస్తుండగా శారదమ్మ సింధువైపు చూశారు. ఒక్క క్షణం ఆ కళ్లలో పాత తెలివి కనబడింది. అమ్మా, నేనేమైనా తప్పు చేశానా? నామీద కోపమా? ఆ అమాయకపు ప్రశ్న సింధు కోపాన్నంతా కరిగించేసింది. ఆమెకు జవాబు చెప్పలేకపోయింది. కాని గిరీష్ సింధుతో ఒక్క మాట కూడా అనలేదు. ఆ మౌనం ఆమెను మరింత గాయపరిచింది. రాత్రుళ్ళు గిరీష్ అమ్మగారు నిద్రపోయే వరకు వాళ్ల గదిలోనే ఉండేవాడు. కొన్నిసార్లు పాత కథలు చెప్పి వారిని నవ్విస్తుండడం సింధు వినేది. అమ్మకు అన్నం తినిపించడం, స్నానం చేయించడం అన్నీ గిరీషే. సింధుకు అది భారంగా అనిపించేది కాని గిరీష్ అది ఒక పుణ్యకార్యంలా చేసేవాడు. ఒక రాత్రి సింధుకు సహనం నశించింది. గిరీష్ అమ్మగదిలోంచి అలసిపోయి తన గదిలోకి రాగానే ఆమె ఎదుర్చూస్తూ కూర్చుంది. మీకు నాకంటే మీ అమ్మే ఎక్కువ. ఈ ఇంట్లో నాకు స్థానం లేదు. ఒక పనిమనిషే అంతే. నాకూ ఒంట్లో బాగోదు. నాకూ బాధలొస్తాయి. అవి మీకు కనబడవు. గిరీష్ అలిసిన కళ్లతో ఆమెను చూశాడు. ఆ రోజు పడిన కష్టమంతా అతని ముఖంలో ఉంది. అతని చేతులపై సిమెంటు దుమ్ము పట్టుంది. అతను నెమ్మదిగా అన్నాడు, అవును. ఆ ఒక్క మాట సింధుగుండెను బద్దలు కొట్టింది. ఆమె ఇంకేమీ మాట్లాడకుండా తిరిగి పడుకుంది. ఆ అవును అనే మాటకు అర్థం నాకు నీకంటే అమ్మే ఎక్కువ అని మాత్రమే అర్థం చేసుకుంది. అది ఒక ఆదివారం. గిరీష్ షాపుకు వెళ్ళని ఏకైక రోజు. సింధు ఉదయం నుంచి ఎదురుచూస్తోంది. అతనికిష్టమైన దోశ గుడ్డుకూర చేసింది.
ఇద్దరూ కలిసి టీ తాగొచ్చు, పిల్లలతో కాసేపు మాట్లాడొచ్చు అని అనుకుంది. కాని గిరీష్ ఎప్పటిలాగే పేపర్ తీసుకుని వరండాలోని అరుగుమీద కూర్చున్నాడు. ఆమె వంట చేసినా, బట్టలు ఉతికినా, ఇల్లు శుభ్రం చేసినా అతను పేపర్ నుండి తల ఎత్తలేదు. ఆ పేపర్ వాళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద గోడలా నిలిచింది. అప్పుడే సింధు స్నేహితురాలు మీరా ఫోన్ చేసింది. ఈరోజు మా ఆయనకు సెలవు, పొద్దున్నే నన్ను వంటగదిలోకి రానివ్వలేదు. టీ కూడా ఆయనే పెట్టారు. ఇప్పుడు ఇల్లు శుభ్రం చేయడంలో సహాయం చేస్తున్నారు. మధ్యాహ్నం భోజనం కూడా ఆయనే వండుతారట. నువ్వు రెస్ట్ తీసుకోవే అని చెప్పారు. మీరా ఫోన్లో నవ్వింది. ఏంటి, నువ్వే మాట్లాడవు? అక్కడ గిరీష్ గారు సహాయం చేయరా? ఫోన్ పెట్టాక సింధు మరుగుతున్న మనసుతో హాల్లోకి వచ్చింది. గిరీష్ ఇంకా అదే కూర్చుని ఉన్నాడు. చుట్టూ ఏం జరుగుతోందో పట్టనట్లు ఉన్నాడు. సింధు నియంత్రణ కోల్పోయింది. ఆమె అతని ముందు నిలబడి ఆయాసపడుతూ అంది. మనుషులైతే సెలవురోజు భార్యకు కనీసం సహాయమైనా చేస్తారు. ఇక్కడొకరు పేపర్ పట్టుకుని కూర్చున్నారు. మీరు ఒక మొరటు మనిషి. ప్రేమ భావోద్వేగాలు లేని మనిషి. నాకు విసుగొచ్చింది ఈ జీవితం. గిరీష్ పేపర్ మడిచిపెట్టాడు. ప్రశాంతంగా ఆమె వైపు చూశాడు. ఏమీ మాట్లాడలేదు. ఆ మౌనం సింధును మరింత కాల్చేసింది. ఏదైనా మాట్లాడండి, కనీసం తిట్టండి. నన్నిలా పిచ్చిదాన్ని చేయకండి. మీకు రాతిగుండె. అతను లేచి నిలబడ్డాడు. అతని చేతులవైపు ఆమె దృష్టిపడింది. అవి ఎప్పటికంటే గరుగ్గా ఉన్నాయి. వేళ్లపై సిమెంటు మరకలు. షాప్లో సిమెంటు బస్తాలు మోశారా? ఆమె అప్రయత్నంగా అడిగింది.
అవును, కొంచెం పని ఎక్కువగా ఉంది. నేను వెళ్ళి అమ్మకు మందులిచ్చి వస్తా అదున్ చెప్పి అతను లోపలికి వెళ్ళిపోయాడు. సింధు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఈ నిశ్శబ్దం భయంకరమైనది. ఇది ప్రేమలేమకి నిదర్శనం. ఆ రోజు మధ్యాహ్నం ఆ నిశ్శబ్దంలో గిరీష్ ఫోన్ మోగింది. అతను వరండాలోనే కూర్చుని ఉన్నాడు. ఫోన్ ఎత్తగానే అతని ముఖం మారింది. ముకుందన్నయ్యా, ఏంటి? సింధు గదిలోంచి వింటోంది. లోనా? దేనికి? కార్ బుక్ చేశావా? నన్నడక్కుండానా? దానికి నేను గ్యారంటీ ఎలా ఇస్తా? నా పేరు మీదున్నది ఈ ఇల్లు మాత్రమే. అది తాకట్లో ఉంది. గిరీష్ స్వరం పెరగడం సింధు మొదటిసారి వింది. మీరక్కడ హాయిగా ఉండొచ్చు. అమ్మ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మందులకు నెలకు ఎంతవుతుందో తెలుసా? ఈ ఇల్లు కారుతుందని మీకు తెలుసా? లేదు, మీకు మీ కారు మాత్రమే ముఖ్యం. నాతో కాదు.
అతను కోపంగా ఫోన్ కట్ చేశాడు. అతని చేతులు వణుకుతున్నాయి. అతను అరుగుమీద నీరసంగా కూలబడ్డాడు. సింధుకు అతనిపై మొదటిసారి కోపం కాదు, జాలి కలిగింది. ఆమె ఒక గ్లాస్ నీళ్లు తీసుకుని అతని దగ్గరకు వెళ్ళింది. అతను తలెత్తి చూశాడు. ఆ కళ్లలోని నిస్సహాయతను ఆమె చూసింది. వాళ్ళకెప్పుడూ వాళ్ళ స్వార్థం మాత్రమే, ఆమె నెమ్మదిగా అంది. గిరీష్ ఏమీ మాట్లాడకుండా నీళ్లు తాగాడు. ఆ క్షణం వాళ్ల మధ్య ఉన్న గోడ కొద్దిగా కంపించింది. ఆ గొడవ జరిగిన మరుసటి రోజు గిరీష్ మౌనంగా పనికి వెళ్ళాడు. సింధుకు కోపం తగ్గింది. కాని ఒక రకమైన నిర్లిప్తత ఆవహించింది. రాత్రి 8 గంటలు దాటింది. గిరీష్ రాలేదు. సాధారణంగా 7:30కే వస్తాడు. రాత్రి 9. సింధులో భయం మొదలైంది. కోపమంతా ఎటో వెళ్ళిపోయింది. ఫోన్ చేసి చూసింది. Switched off. ఈ మనిషి ఎక్కడికి వెళ్ళాడు? ఆమె వరండాలోకి వచ్చి నిలబడింది. వాన అప్పటికీ చినుకులుగా పడుతూనే ఉంది. రాత్రి 9:30కి గేటు దగ్గర ఆటో ఆగింది. సింధు పరిగెత్తుకెళ్ళింది. పక్కింటి సతీష్, ఆటో డ్రైవర్ ఇద్దరూ గిరీష్ను పట్టుకొని లోపలికి తీస్తున్నారు. అతని కుడికాలికి పెద్ద కట్టు ఉంది. ప్యాంటుపై రక్తం గడ్డకట్టి ఉంది. షాప్లో గ్లాస్ షీట్లు దించుతుంటే జారిపడింది. కాలికి లోతుగా గాయమైంది. 3 కుట్లు పడ్డాయి. వారం రోజులు కదలకూడదు అని సతీష్ చెప్పాడు. సింధు నిలబడిన చోటే కుప్పకూలిపోయింది. వాళ్ళు అతని లోపల కుర్చీలో కూర్చోపెట్టారు. కాని గాయపడినా గిరీష్ తూలుతూ లేవడానికి ప్రయత్నించాడు. అమ్మా, అమ్మ నిద్రపోయిందా? సింధును అడిగాడు. నిద్రపోయింది అని సింధు నిర్జీవస్వరంతో అంది. ఆ ప్రశ్న ఒక సూదిలా ఆమె గుండెలో గుచ్చుకుంది. ఈ అవస్థలోనూ అతనికి అమ్మే ముఖ్యం. తను ఎంత భయపడిందో, తనకు ఏమనిపించిందో అతనికి అక్కర్లేదు. తర్వాతి రోజులు ఆ ఇంటికి కొత్తగా ఉన్నాయి. గిరీష్ పగటిపూట కూడా ఇంట్లోనే ఉంటున్నాడు. సింధు మొదటిసారి గిరీష్ను చూడడం ప్రారంభించింది. అతను సమయానికి అమ్మకు మందులిస్తున్నాడు. మతిమరుపుతో నేను మా ఇంటికి వెళ్ళాలి అని శారదమ్మ గొడవ చేస్తుంటే ఓపికగా వింటున్నాడు. వారించకుండా తల ఊపుతున్నాడు. వెళ్దామమ్మా, బండి రాగానే వెళ్దాం అని శాంతింపజేస్తున్నాడు. మనం ముకుందింటికి వెళ్తాం, వాడు నాకిష్టమైన దోసెలు తెస్తాడు అన్న అబద్ధాన్ని విని అమ్మ శాంతపడడం సింధు ఆశ్చర్యంగా చూసింది. గంజిని స్పూన్లో తీసుకుని ఓపికగా తినిపిస్తున్నాడు. ఇది నాకోసం, ఇది సింధుకోసం అని వారిని ఆటపట్టిస్తున్నాడు. ఒక మధ్యాహ్నం సింధు గదిలోకి వచ్చినప్పుడు అతను నవ్వాడు.
నేనిక్కడ కాలు చాపుకుని కూర్చోవడం వల్ల సింధు మధ్యాహ్నం నిద్రపోయింది. పాపం. అది చిన్న జోకే, కాని ఏళ్ల తర్వాత తనతో వేసిన మొదటి జోక్. అతను తన మధ్యాహ్నం నిద్ర గురించి ఆలోచిస్తున్నాడన్న విషయం ఆమె కళ్లను తడిచేసింది. తను ఫిర్యాదు చేసిన ఇంటి పనులు ఎంత చిన్నవో ఆమెకప్పుడు అనిపించింది. ఈ మనిషి తనపై కోపపడడం లేదు, అరవడం లేదు. తన బాధలోనూ ఇతరులకు నీడనిస్తున్నాడు. అతని అలసిన ముఖంలో తాను ఎప్పుడూ చూడని ఒక ప్రశాంతతను ఆమె చూసింది. ఆ రాత్రి పిల్లలు నిద్రపోయాక సింధు ఒక బేసిన్లో గోరువెచ్చని నీళ్లు తీసుకుని గిరీష్ దగ్గరకు వచ్చింది. నీళ్లల్లో కొంచెం కళ్ళుప్పు వేసింది. ఆమె మొహమాట పడకుండా కింద కూర్చుని అతని వాచిన పాదాన్ని నెమ్మదిగా నీళ్లల్లో పెట్టింది.
గిరీష్ ఆమెను చూశాడు. ఇదంతా ఎందుకు? నువ్వు వెళ్ళి పడుకో, నాకు నొప్పేం లేదు. సింధు తల ఎత్తలేదు. అతని కాలి గాయం ఇంకా పచ్చిగానే ఉంది. కొన్ని రోజులుగా ఆలోచిస్తున్నా, మీరెందుకు నాతో ఏదీ చెప్పరు? ఎప్పుడూ ఈ మౌనం. ఆ రోజు నేను అంత కోప్పడినప్పుడు మీరు నన్ను తిట్టి ఉండాల్సింది. గిరీష్ నెమ్మదిగా ఆమె తలపై నిమిరాడు. నాకు కోపం రాలేదు సింధు, బాధేసింది. అతను కొనసాగించాడు. నాకు అమ్మ మాత్రమే కాదు, నువ్వు, పిల్లలు కూడా ముఖ్యమే. అమ్మ నన్ను చాలా కష్టపడి పెంచింది. నాన్న పోయాక కూలిపనిచేసి నన్ను చదివించింది. అలాంటి అమ్మకు మతిమరుపు వస్తే మనం కాక ఇంకెవరు చూసుకుంటారు? మరి నేను? నాకు స్థానం లేదా? ఆ రోజు ఆ అవును అన్న మాట నా గుండెను ముక్కలు చేసింది. సింధు స్వరం వణికింది. గిరీష్ నీరసంగా నవ్వాడు. ఆ రోజు నువ్వడిగినప్పుడు నేను చాలా అలసిపోయి ఉన్నాను. నాకు అమ్మనూ నిన్నూ వేరువేరుగా చూడటం తెలియదు. బ్రతికి ఉన్నప్పుడివ్వని కిలమ చనిపోయాక ఎందుకు సింధూ? మన పిల్లలు కూడా ఇవే కదా చూసి నేర్చుకోవాల్సింది. ప్రేమంటే కొనిచ్చే చీరల్లో పువ్వుల్లో ఉండదు. అది ఇలాగే ఉంటుంది. నాకింతే తెలుసు. నేను మౌనంగా ఉన్నానంటే నీపై ప్రేమలేక కాదు, ఏం చెప్పాలో తెలియక. మీ ఫ్రెండ్స్ భర్తల్లా నేను ఆమ్లెట్లు వేసి ఇవ్వలేకపోవచ్చు. కాని ఈ ఇంటి పైకప్పు కారకుండా ఉండడానికి నేను రాత్రింబవళ్లు కష్టపడేది నీకోసం, మన పిల్లలకోసమే కదా. సింధు తనను తాను నియంత్రించుకోలేకపోయింది. ఆమె అతని ఛాతీపై ముఖం పెట్టి ఏడ్చేసింది. ఇన్నాళ్లూ తాను అపార్థం చేసుకున్నది ఈ పచ్చిమనిషినేనా? గిరీష్ ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. పదలే, అన్నీ సర్దుకుంటాయి. మొదటిసారి ఆ మాట విన్నప్పుడు ఆమెకు కోపం రాలేదు. ధైర్యంగా, సురక్షితంగా అనిపించింది. వారం రోజుల విశ్రాంతి గిరీష్ గాయాన్ని మాన్పినా ఇంటి ఆర్థిక పరిస్థితి దెబ్బతింది. పైకప్పు బాగుచేసిన మేస్త్రీకి డబ్బులివ్వాలి. పాలవాడు పొద్దున్నే వచ్చి డబ్బులడిగాడు. కిరాణా కొట్టు బిల్లు పెరిగిపోతుంది.
గిరీష్ సింధును దగ్గరకు పిలిచాడు. అతను లెక్కల పుస్తకం ఆమె ముందు పెట్టాడు. సింధు, నువ్వు కొంచెం షాపుదాకా వెళ్ళాలి. మన భాస్కర్రావు గారిని కలిస్తే ఈ నెల జీతం ఇస్తారు. నాకు నడవలేకే, లేకపోతే ఆయనే పంపించేవారు. సింధుకు మొదట కొంచెం మొహమాటంగా అనిపించింది. ఆమె ఇప్పటిదాకా అతని పనిస్థలానికి వెళ్లలేదు. అది అతని ప్రపంచం. నేను వెళితే ఇస్తారా? ఇస్తారు. నేను ఫోన్ చేసి చెప్పాను. వెళ్ళి తీసుకురా, ఆ మేస్త్రీ డబ్బులిచ్చేయాలి. ఆమె సరేనంది. వెళ్ళి తీసుకొస్తా. న్యూస్టార్ హార్డ్వేర్ బోర్డు చూసి సింధు లోపలికి వెళ్ళింది. పెయింట్, సిమెంటు వాసన. అక్కడ ఒక స్త్రీని చూసి అక్కడి వాళ్లు ఆశ్చర్యపోయారు. భాస్కర్రావు అనే వయసన్న వ్యక్తి ఆమెను చూసి నవ్వారు. గిరీష్ భార్య కదమ్మా, కూర్చో. వాడికి ఎలా ఉందిప్పుడు? వాళ్ళ్లేక షాపు మూతపడ్డట్టయింది. చాలా మంచివాడమ్మా, సింధు విషయం చెప్పింది. ఆయన డ్రాయర్లోండి ఒక కవర్ తీసి ఇచ్చారు. ఇది ఈ నెల జీతం. ఆమె దాన్ని బ్యాగ్లో పెట్టుకోబోతుండగా ఆయన మరో చిన్న మురికి కవర్ కూడా ఆమెకు అందించారు. ఇది కూడా ఉంచమ్మా. సింధు అయోమయంగా ఆయన వైపు చూసింది. ఇదేంటి? భాస్కర్రావుగారు కొంచెం తటపటించి, ఇది వాడు ఇక్కడ రాత్రిపూట సామాన్లు దించినందుకు కూలి. మన షాపు 7 గంటలకు మూసేస్తాం. ఆ తర్వాత వచ్చే లోడ్, ఆ పెద్ద పెయింట్ డబ్బాలు, సిమెంట్ బస్తాలు వాడు ఇంకో అబ్బాయి కలిసి రాత్రి 11-12 గంటల వరకు నిలబడి దించేవాళ్లు. సింధుకు ఊపిరి ఆగినట్లయింది. రాత్రిపూట? ఆయన కొనసాగించారు. కొన్ని రోజులువైది మొదలుపెట్టాడు. ఇంటి పనుల కోసమన్నాడు. నేను వద్దన్నాను. పగలంతా కష్టపడి రాత్రికూడా? కాని వాడికి డబ్బు అవసరముంది. వాడితో చెప్పాను, మీ అన్నయ్యలకు ఫోన్ చేసి అమ్మ మందుల గురించి చెప్పమని. అప్పుడు వాడు, వాళ్లు హాయిగా బ్రతికినివ్వండి సార్, నేను చూసుకుంటాను అన్నాడు. భాస్కర్రావుగారి మాటలు సింధు చెవుల్లో మారుమోగాయి. ఆ రోజే ఆ పెద్ద గ్లాస్ షీట్లు దించుతుంటే కాలు జారింది. రాత్రిపూట ప్రమాదం జరిగింది. అయినా వాడు మీతో ఒక్క మాట చెప్పలేదు. ఇతరులు చెప్పితేనే నేను తెలుసుకున్నాను. ఆయన ఒక్క క్షణం ఆగారు. గిరీష్ నాతో ప్రత్యేకంగా చెప్పాడమ్మా, ఈ విషయం సింధుతో చెప్పదు సార్. ఆమె ఇప్పటికే బాధలో ఉంది. నేను రాత్రి కూడా పనిచేస్తున్నానని తెలిస్తే ఆమె ప్రశాంతత పోతుంది. దానికంటే నేను ప్రేమలేని మొరటు భర్తగా ఉండడమే మేలు అన్నాడు. సింధు చేతులు వణుకుతున్నాయి. తాను హాయిగా నిద్రపోతున్నప్పుడు, తనను పట్టించుకోవటం లేదని ఫిర్యాదు చేస్తున్నప్పుడు ఈ మనిషి మనకోసం రక్తాన్ని చెమటగా మారుస్తున్నాడు. ఆటోలో ఇంటికి తిరిగి వస్తుండగా సింధు మనసు శూన్యంగా ఉంది. ఆమె చేతిలో 2 కవర్లున్నాయి. ఒకటి జీతం, మరొకటి అతని చెమట సిమెంట్ వాసన వేస్తున్న కొన్ని నోట్లు. అప్పుడామెకు ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి. గిరీష్ ప్రతి మౌనం వెనక అలసట ఉంది. రాత్రిపూట అతను మూలుగుతూ నిద్రలో కదలడం ఈ పనిభారం వల్లే. అతని గరుకు చేతులు సిమెంట్ బస్తాలు మోయడం వల్లే. అన్నీ సర్దుకుంటాయి అన్న మాటలోని ధైర్యం ఈ అదనపు కష్టం నుండే వచ్చింది.
ఆ, అవును అన్న ఒక్క మాటకు అర్థం అది తనపై ప్రేమ తక్కువై కాదు, మతిమరుపు వచ్చిన తల్లిపట్ల బాధ్యత, తనతో వాదించే ఓపిక కూడా లేకపోవడం వల్లేనని ఆమె గ్రహించింది.
తన ఫిర్యాదులు, తన కోపం ఎంత చిన్నవో ఆమెకు అర్థమైంది. ఆమె సిగ్గుపడింది. ఆమె వెతికిన ప్రేమ ఇది కాదు. గిరీష్ ఇచ్చింది అంతకంటే గొప్పదైన త్యాగం. సింధు ఇంటిమెట్లు ఎక్కుతున్నప్పుడు గుండె వేగంగా కొట్టుకుంది. గదిలో గిరీష్ గోడకు ఆనుకుని కాలు చాపుకొని కూర్చుని ఉన్నాడు. అలసటతో నిద్రలోకి జారుకున్నాడు. అతని ముఖంలో అప్పటికీ ఆందోళన కనిపిస్తూనే ఉంది. ఆమె ఏమీ మాట్లాడకుండా వేగంగా నడిచి అతని కాళ్లదగ్గర కూర్చుంది. అతను ఉలిక్కిపడి లేచాడు. నువ్వా? డబ్బులు దొరికాయా? మేస్త్రీకి ఫోన్ చెయ్యాలి. ఆమె ఆ రెండవ మురికి కవరును అతని చేతిలో పెట్టింది. ఆమె కన్నీటి చుక్కలు అతని గరుకు చేతులపై పడ్డాయి. గిరీష్కు విషయం అర్థమయింది. అతని ముఖం పాలిపోయింది. అది సింధు, నేను భాస్కర్రావుగారు. ఆమె అతని నోటిపై చేయివేసింది. ఏమీ చెప్పకండి. ఆమె అతని గాయం మానని కాలిపై, ఆ కాయలు కాసిన చేతులపై ముద్దు పెట్టుకుంది. నన్ను క్షమించండి అని వెక్కి వెక్కి ఏడ్చింది. గిరీష్ ప్రశాంతంగా నవ్వాడు. ఆమెను తనవైపు లాక్కున్నాడు. ఏడవకు సింధు, నాకు వేరే దారిలేదు. ఆ పైకప్పు కారకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా. ఆమె అతని లెక్కల పుస్తకం తీసుకొని అమ్మ మందులు అని ఎర్రసిరాతో రాసిన చోట ఆమె ఒక పెన్ను తీసుకుని రాసింది. పైకప్పు, ప్రేమ. ఆ రెండు కవర్లను దానిపై పెట్టింది. ఆ సాయంత్రం సింధు శారదమ్మకు ప్రేమగా గంజి తినిపించింది. ఆమె అది తింటూ నా తల్లీ అని ఆమె చెంపపై నిమిరింది. గిరీష్ తన గాయపడిన కాలితోనే పిల్లలను నవ్విస్తూ కథలు చెబుతున్నాడు. ఆ పాత కారుతున్న ఇల్లు అప్పుడు ప్రేమతో నిండిపోయినట్లు సింధుకు అనిపించింది. మాటలకు అందని త్యాగరూపంలో ఉన్న నిజమైన ప్రేమ అంటే, రొమాన్స్ అంటే ఏమిటో ఆ క్షణంలో ఆమె తెలుసుకుంది.